తెలంగాణలో నిరుద్యోగులంతా ఎదురు చూస్తున్నటువంటి నోటిఫికేషన్ జీపీఓ. అసలు ఈ జీపీఓ నోటిఫికేషన్ ఉంటుందా ఉండదా? ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నాం అంటే, అందరూ కూడా gpo notification ఇగొచ్చే అగొచ్చే, ఇగో ఇది చదువుకోరి అది చదువుకోరి, ఇగో సిలబస్ ఇది ఉంటుంది, క్వాలిఫికేషన్ అది ఉంటుంది అని మాట్లాడుతున్నప్పుడు ఒక నెల రోజులుగా అబ్జర్వ్ చేసి అసలు జీపీఓ వెనక ఏం జరుగుతుంది, జీపీఓ పోస్టులు లేవు, అమ్ముకున్నారు, ఎట్లా అమ్ముకున్నారు, దీని వెనక రెవెన్యూ సంఘాలు చేస్తున్నటువంటి లాబింగ్ ఏందనేటటువంటిది మాట్లాడినాక అన్ని యూట్యూబ్ ఛానళ్ళు కానీ అందరు ఫ్యాకల్టీలు కానీ జీపీఓ గురించి నేను మాట్లాడిన దాని వెనక మర్మం ఉంది ఏందని తెలుసుకొని మాట్లాడడం మొదలుపెట్టినాక ఈరోజు జీపీఓలు రిక్రూట్ చేయడానికి ఎలాంటి ప్రాసెస్ చేసుకోవాలనో ఈ జీవోలు వాటన్నిటి గురించి వెలుగులోకి వచ్చినాక ఇంకేం చేయాలని వీళ్ళు ఆలోచన చేసిర్రు. ఇప్పుడు నేను ఏం చెప్తున్నా అంటే, అసలు జీపీఓలకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా అవకాశం ఇస్తారా ఇవ్వరా? దీన్ని కూడా ఒక హేతుబద్ధంగా ఒక ఆధారంతో చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఎందుకు చెప్తున్నా అంటే, నేను జీపీఓ ఉండదు అని నేను అనుకుంటున్నా. ఎందుకు ఉండదు అని అనుకుంటున్నా అంటే, చూడండి, మనకు జీపీఓ నోటిఫికేషన్ ఎన్ని ఇస్తున్నారు? 10,954 పోస్టులు జీపీఓ ఇస్తానని మనకు చెప్పినటువంటిది ఇది 10,954. మరి ఇస్తారా అంటే నేను ఇయ్యరనే అంటున్నా. ఎందుకు అంటున్నానంటే, మొన్నటి వరకు మనకు ఫస్ట్ ఎగ్జామ్ పెట్టినప్పుడు ఏప్రిల్లో పెట్టినప్పుడు మొత్తం ఈ అప్లై చేసుకున్న వాళ్ళు ఎంతమంది, ఎంతమంది క్వాలిఫై అయ్యారు, ఎంతమంది డిస్క్వాలిఫై అయ్యారు అనేటటువంటిది ఆ రోజు చెప్పినటువంటి చార్ట్ ఇది. మనకు మొత్తం ఇంకా 7,404 పోస్టులు వేకెన్సీస్ ఉన్నాయని మనం అనుకున్నాం. 6,196 మంది మనకు అప్లికేషన్స్ను రిసీవ్ చేసుకుంటే ఎగ్జామ్ రాసిన వాళ్ళు క్వాలిఫై అయిన వాళ్ళ సంగతి ఇప్పుడు మనకు ఫస్ట్ స్పెల్లో ఎంతమంది క్వాలిఫై అయ్యారు అనేటటువంటిది కూడా నిన్న ఇచ్చిర్రు. మనకు ఫస్ట్ స్పెల్లో క్వాలిఫై అయినటువంటి వాళ్ళు 3,454 మంది మాత్రమే క్వాలిఫై అయ్యారు. తర్వాత డిస్క్వాలిఫై అయిన వాళ్ళు వీళ్ళందరూ మొత్తం ఇప్పుడు మళ్ళా ఎంతమందికి ఎగ్జామ్ పెట్టి తీసుకుందాము అని ఆలోచిస్తే అందరికీ ఎగ్జామ్ పెడదాం అన్ని పోస్టుల కంటే వాళ్ళు చాలా మంది రాలేదు. 2,450 మంది మాత్రం వచ్చారు. అంటే 5,000 6,000 మంది ఇప్పుడు ఎగ్జామ్ రాయబో మొత్తం పాత వాళ్ళను కొత్త వాళ్ళను కలుపుకుంటే 6,000 మంది వరకు అవుతుర్రు. ఈ అయితే మరి ఇక మిగతా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా అనుకోవచ్చు.
వీటి దగ్గరనే కథ ఉంది మొత్తం. ఎందుకుందని చెప్తున్నంటే చూడండి, మనకు ఇప్పుడు ఒక 6000 మందితోటి నడిపితే వ్యవస్థను నడపొచ్చా అంటే నడపొచ్చు అని చెప్తా. వీళ్ళు ఖాళీ బిందెలు, లంకె బిందెలు లేనటువంటి ప్రభుత్వం, ఆర్థికంగా మేము చతికిలబడినటువంటి ప్రభుత్వాన్ని నడుపుతున్నాం అని చెప్తున్నారు కదా. మరి తెలంగాణలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీలు ఎన్ని, రెవెన్యూ గ్రామ పంచాయతీలు ఎన్ని అనేది లెక్క చూస్తే తెలంగాణ రాష్ట్రంలో మొత్తము 12,769 గ్రామ పంచాయతీలు ఉంటే అందులో రెవెన్యూ గ్రామ పంచాయతీలు 10,909 ఉన్నాయి. ఇది డేటా మొత్తం తెచ్చుకున్నా, ఈ డేటానే మీకు చెప్పి విశ్లేషణ చేస్తా. మొత్తం 2011-12లో ఉమ్మడి 10 జిల్లాల ద్వారా, ఉమ్మడి 10 జిల్లాల్లో విఆర్ఓలను నింపితే 320 మందిని డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నింపారు. 2013-14లో 10 జిల్లాలలో 699 మందిని డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నింపారు. 2018-19లో 700 మందిని నింపారు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా. మొత్తము 17 సంవత్సరాలలో 2008 నుండి 2019 వరకు విఆర్ఓలు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా రిక్రూట్ అయినటువంటి వాళ్ళు కేవలం 1719 మంది మాత్రమే. విఆర్ఏలు ఉన్నారు కదా, ఈ విఆర్ఏలను ప్రమోట్ చేస్తే వచ్చినటువంటి వాళ్ళు ఎంతమంది అంటే వాళ్ళను విఆర్ఏల నుంచి విఆర్ఏలుగా ప్రమోట్ చేసినటువంటి వాళ్ళను ఒక జీవో తెచ్చి 2008లో జీవో తెచ్చి విఆర్ఏలను నింపితే 3881 మందిని విఆర్ఏలుగా ప్రమోట్ చేసారు. మరి విఆర్ఓ వ్యవస్థ రద్దయ్యే నాటికి, ప్రభుత్వం జీవో తెచ్చి వీళ్ళని రద్దు చేసే నాటికి 5600 మంది మాత్రమే ఉన్నారు. 5600 మంది మాత్రమే ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. విఆర్ఎస్ రద్దు అయ్యే నాటికి మొత్తము విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ ఉద్యోగాల ఖాళీలు ఎన్ని ఉన్నాయంటే 5309. 5309 వేకెన్సీ పోస్టులతోటి గత ప్రభుత్వం ధరణి గొప్పది, ధరణితోటి అందరి దశా దిశలు మారుస్తాం, తెలంగాణ రెవెన్యూ వ్యవస్థ యొక్క దశా దిశలు మారుస్తామని గత ప్రభుత్వం ఒక గొప్పలు చెప్పుకొని ఒక ధరణితోటి ఏ విధంగా నడిపిందో వ్యవస్థను, ఆ వ్యవస్థ నడిపినప్పుడే 5309 వేకెన్సీలు ఉన్నాయి. మరి ఈ ప్రభుత్వం కూడా ఇంత గొప్పలు చెప్పుకుంటుంది, ఆ ధరణిని తీసేసినాం, ధరణి బోగసు గీగస్ అని చెప్పిన ఈ ప్రభుత్వం తెచ్చినటువంటి భూభారతి చట్టాన్ని అమలు కొరకు ఈరోజు నింపుతంటున్నారు. ఈరోజు వీళ్ళకి 6000 మందే. మరి ఆ రోజు ప్రభుత్వం ఇచ్చినట్టు ఈరోజు వీళ్ళు ఒక్కొక్కళ్ళకు ఖచ్చితంగా 100%గా వీళ్లకు ఏమిస్తుంది? ఇన్ఛార్జీలుగా ఇస్తుంది. ఇన్ఛార్జీలుగా ఇచ్చి నియమిస్తుంది. ఇన్ఛార్జీలతోటే నడుపుద్ది, 100% నడుపుద్ది. గత ప్రభుత్వం ఎట్లా నడిపిందో ఈ ప్రభుత్వం అట్లనే నడుపుద్ది. కొంతమంది వచ్చి అంటారు శాంక్షన్ అయిన పోస్టులు ఇస్తారు చేస్తారు అంటారు. ఎందుకు చెప్తున్నాం అంటే రేపు ఈ నెల ఎల్లుండి ఎగ్జామ్ పెడతారు. ఎల్లుండి ఎగ్జామ్ పెడితే రిజల్ట్ ఎప్పుడు వస్తుంది? రిజల్ట్ నెక్స్ట్ మంత్ వస్తుంది. ఈ రోజుకి లాస్ట్ కదా. దేనికి? మన బీసీ రిజర్వేషన్లను తోటి రిజర్వేషన్లు అలకేట్ చేయండి, ఎలక్షన్లు సెప్టెంబర్ వరకు పెట్టుకోండి, 1 మంత్లో రిజర్వేషన్లను అలకేట్ చేయమని చెప్పినందుకు ఈరోజు లాస్ట్. అయితే ఇప్పుడు ఢిల్లీలో ఉన్నారు వీళ్ళు. ఈ రిజర్వేషన్లను కనుక వీళ్ళు చేసుకోకపోయినా ఇది రచ్చరచ్చ అయినా ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలకు పోతారు. స్థానిక సంస్థల ఎన్నికలకు పోయినప్పుడు ఇక వీటిని మర్చిపోతారు. మర్చిపోయి భూభారతి చట్టం ఇప్పుడు అమలు కావట్లేదా? ఊళ్ళల్లో చేయట్లేరా? చేస్తారు. వీళ్ళు అదనంగా పోతారు. ఇప్పుడు ఎవరు లేనప్పుడే నడుస్తుంది కదా, మరి వీళ్ళు వస్తారు, ఇంకొకరికి ఇన్ఛార్జీలకు ఇస్తారు, నడుపుతారు. నడుపుతూ వచ్చేటటువంటి నోటిఫికేషన్లకు ఎప్పుడు చేస్తారు? జనవరి వరకు ఇవి రావు నోటిఫికేషన్లు. ఎందుకు రావు? 2 నెలలు కమిటీ రిపోర్టింగ్ చేయాలి. రిపోర్టింగ్ వచ్చినాక ప్రభుత్వానికి ఇస్తారు. వాటిని అన్నింటిని చూసుకుంటారు. ఈ ఎన్నికలతోటి ప్రభుత్వం ఏమైపోతుంది? జనవరిలోకి వెళ్ళిపోతుంది కొత్త సంవత్సరం. కొత్త సంవత్సరంలో పోయినాక ఏమంటారు? ఫైనాన్షియల్ ఇయర్లో బడ్జెట్ అప్రూవల్ రావాలి అని చెప్పేసి మార్చి ఏప్రిల్ వరకు పోతాయి. ఈ నోటిఫికేషన్లో వీళ్ళు ఏదైతే అంటున్నారో 10,954 జీపీఓలు వస్తాయి. అందులో ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళని తీసుకుంటే ఇక రారు. 5,000 పైచిలకు 6,000 వచ్చినా ఒక 4,000 వరకు ఖచ్చితంగా మీకు ఇస్తామంటున్నారు కదా. ఈ 4,000 ఇయరు గత 10 ఏళ్ళుగా ఎట్లనైతే ఇన్ఛార్జీలతోటి నడిపిర్రో, డబల్ ఇన్ఛార్జీలతోటి ఒక్కనికి 3 గ్రామ పంచాయతీలు ఇచ్చి అది చేసుకున్నటువంటి వాళ్ళు ఈరోజు వీళ్ళు వచ్చిన వాళ్ళు ఎన్ని గ్రామాలు మాకు ఇన్ఛార్జీలుగా ఉంటే అంత మాకు బెనిఫిట్ అన్నట్టే చూస్తారు. ఇప్పటికే లాబింగ్ చేసుకుని రెండోసారి ఎగ్జామ్ పెట్టించుకున్నటువంటి వాళ్ళు వీళ్ళు డిస్క్వాలిఫై అయిన వాళ్ళు రెండోసారి ఎగ్జామ్ రాస్తున్నారు. అసలు అప్లై చేయని వాళ్ళు అప్లై చేయించుకునే అవకాశం తెచ్చుకున్నటువంటి వీళ్ళు రేపు లాబింగ్లు తెచ్చుకొని 2-3 గ్రామ పంచాయతీలు పెట్టుకుంటారు. ఇప్పటి వరకు రిటైర్డ్ అయినటువంటి వాళ్ళని అందరినీ మనం చూస్తే విఆర్ఓలు ఇంతే మంది ఉండే. మరి విఆర్ఏలు అప్పుడు ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది? విఆర్ఏలు మనకు 10,000 16,000 మంది ఆ రోజు ఇచ్చినటువంటి జీవో ప్రకారం. ఆ జీవో ప్రకారం మనకు అంతమంది ఉంటే మనకు ఉన్నటువంటి జీవో ప్రకారము ఇప్పుడు మనకు 16,000 మంది పైచిలుకు ఉండే ఆ రోజు వచ్చినటువంటి జీవో ప్రకారం 16,000 మనకు విఆర్ఏలో 16,758 మంది, వాళ్ళు 750 మంది మనకు వచ్చినటువంటి ఇది దీని ద్వారా వచ్చిన విఆర్ఏలు మొత్తం కలిపితే మనకు ఉన్నటువంటి విఆర్ఓలు మొత్తం ఈ వ్యవస్థ రద్దు అయ్యే నాటికి 5,600 మంది, 16,000 5,600 మొత్తం చూస్తే ఒక 22,000 మంది ఉండే. 22,000 మందిలా విఆర్ఓలు విఆర్ఎల్ మొత్తం 22,000 మందిలో మనకి ఇవాళ దాదాపు ఒక 6,000 మంది వస్తున్నారు. ఈ 6,000 మంది వచ్చినాక ఇప్పుడు వీళ్ళని తీసుకున్నాక మొన్న కొట్లాడుతుంటే వచ్చినటువంటి వేకెన్సీస్ పొజిషన్స్ను రెవెన్యూ వ్యవస్థలో ఎట్లుంటుందంటే మనకు గ్రామ స్థాయి నుంచి ఈ రెవెన్యూ మనకు జిల్లా స్థాయిని మనకు ఆల్రెడీ మండల స్థాయిలో ఉంటారు కదా, మండల స్థాయిలో గ్రూప్ 4 ద్వారా వస్తారు, దాని తర్వాత వాళ్ళు జిల్లాకి వెళ్ళిపోతారు. ఇప్పుడు వీళ్ళని ప్రమోషన్స్ ఇవ్వాలన్నప్పుడు గ్రామ స్థాయిలో జీపీఓలు ఉంటారు. ఒక వీళ్ళకు జూనియర్ అసిస్టెంట్ క్యాడర్ ఇస్తున్నారు. జూనియర్ అసిస్టెంట్ క్యాడర్ ఇచ్చినాక ఆల్రెడీ వీళ్ళకి పోవాల్సిన నెక్స్ట్ క్యాడర్ ఏంది సీనియర్ అసిస్టెంట్. సీనియర్ అసిస్టెంట్ నుండి గిరిదావరి, గిరిదావరి అంటే డిటి డిప్యూటీ తహసీల్దార్, ఇక అన్ని ఆర్ఐ డిప్యూటీ తహసీల్దార్, రెవెన్యూ ఇన్స్పెక్టర్ అంటారు, దాని తర్వాత డిప్యూటీ తహసీల్దార్, దాని తర్వాత ఎంఆర్ఓ, ఎంఆర్ఓ నుంచి ఇక మళ్ళీ ఇక వాళ్ళ ప్రమోషన్ ఆర్డీఓ ఉంటుంది. అయితే వీళ్ళకు ప్రమోషన్ ఛానల్ జూనియర్ అసిస్టెంట్ నుండి సీనియర్ అసిస్టెంట్కి పోయేటప్పటికి జీపీఓలకు 4 పాయింట్లు ఇచ్చారు. 10 కనుక మనకు ప్రమోషన్ల ద్వారా ఇవ్వాలి అనుకున్నప్పుడు 70-30నో 60-40నో వచ్చినటువంటి వేకెన్సీలను నింపాలనుకున్నప్పుడు వీళ్ళకు 60% ఏదైతే మనకు ప్రమోషన్ ద్వారా ఇస్తారో, ఇందులో వచ్చినటువంటి వేకెన్సీ ప్రమోషన్ ద్వారా నింపుతారో ఆ 60 పోస్టులను 100 అనుకొని 100 అనుకొని చేసేటప్పుడు మనకు మళ్ళా 60 పోస్టులు ఆల్రెడీ మండల ఆఫీసుల్లో ఉన్నోళ్ళు విలేజ్ లెవెల్లో పనిచేసే వాళ్ళకు నలుగురికి 44%, 40% అంటే 10లో 4 అంటే వీళ్ళకి ఇచ్చినటువంటి పొజిషను రెండో పొజిషను, నెక్స్ట్ ఐదో పొజిషను, ఏడో పొజిషను, 10వ పొజిషను. ఈ 1 2 5 7 10 అంటే వీళ్ళకు 4 పోస్టుల ప్రమోషన్ ద్వారా వస్తాయి. వీళ్ళకి ప్రమోషన్ ఛానల్ క్లియర్గా పెట్టి ప్రమోషన్ ఎట్లా ఇస్తాం, జూనియర్ అసిస్టెంట్ నుండి సీనియర్ అసిస్టెంట్గా వీళ్ళకి ఇచ్చేటటువంటి క్యాడర్ ఏ లెవెల్లో ఇస్తాం అనేటటువంటిది చెప్పారు. సీనియర్ అసిస్టెంట్కు పోయేది కాబట్టి ఈడ క్లారిటీ ఉంది. వాళ్ళకు జీరో సర్వీస్ ఉంది కాబట్టి చాలామంది రావట్లేరు. ఈడ 10 పోస్టులు ప్రమోషన్లో వస్తే 4 పోస్టులు జీపీ వాళ్ళకి ఇస్తున్నారు. ఇదంతా క్లారిటీ ఉంది. ఈడ మనకు రావాల్సినటువంటి క్లారిటీ ఏంటయ్యా అంటే వాళ్ళు సర్వీసును కూడా జీరో సర్వీసును కూడా రేపటి నాడు మళ్ళీ దాన్ని సర్వీస్ని యాడ్ చేసుకుంటారు, అన్నీ చేసుకుంటారు. వాళ్ళకు ప్రభుత్వము మాట ద్వారా హామీ ఇచ్చినా అది పేపర్ రూపకంగానే దాన్ని మలుచుకొని చేసుకుంటారు. వాళ్ళంత లాబింగ్లో ఉంటారు. వచ్చినాక నువ్వు వాళ్ళతోటి కొట్లాడలేవు, చేయలేవు, నీతోటి సహ ఉద్యోగులు అవుతారు. కాబట్టి ఆ క్లారిటీ ఒకటి తెచ్చుకోరి. ఇంకొక క్లారిటీ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈ ప్రభుత్వము మిగిలిన పోస్టులకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నోటిఫికేషన్ ఇవ్వదు అని అంటున్నా. ఎందుకు అంటే కిరణ్ రాజశేఖర్ రెడ్డి గారి కానించి, కిరణ్ కుమార్ రెడ్డి గారి కాంచి, కేసీఆర్ గారి కాడికి, ఆ నుంచి ఇప్పుడు ఉన్నటువంటి మా ముగ్గురు కూడా ముఖ్యమంత్రులు ఇన్ఛార్జీలతోటి నడిపిర్రు. ఇప్పుడు మొన్నటి వరకు కూడా ప్రభుత్వం దగ్గర ఖజానా గట్టిగా ఉండే రెవెన్యూ వ్యవస్థలో. ఇప్పుడు లంక బిందెల ప్రభుత్వం కానీ ఖాళీ బిందెల ప్రభుత్వం, నా దగ్గర పైసలు లేవు, నన్ను కోసినా ఒక్క పైస రాదు, నన్ను చెప్పుల దొంగను చూసినట్టు చూస్తున్నారని చెప్తున్నటువంటి ఈ ముఖ్యమంత్రి గారు, ఉన్నటువంటి పోస్టులను తగ్గిస్తున్నటువంటి ఈ ముఖ్యమంత్రి గారు 10,954 డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఇస్తాని ఇవాళ ఎందుకు వీళ్ళని తీసుకొచ్చుకున్నారు? వీళ్ళని తీసుకొచ్చుకున్నది ఎందుకంటే మాకు ఆర్థిక భారం తప్పుద్దని. ఆర్థిక భారం తప్పుద్ది అనుకున్నటువంటి ఈ ప్రభుత్వం ఇన్ఛార్జీలనే ఇస్తుంది. మనం ఒక్కసారి రోడ్ల మీదకి వచ్చి కొట్లాడకుంటే ఈ నోటిఫికేషన్ జీపీఓ రాదు. జీపీఓ మిగిలిన పోస్టులకు రావాలి అంటే ఖచ్చితంగా రోడ్ల మీదకి వచ్చి కొట్లాడాల్సిందే. కొట్లాడితేనే మనకు వేకెన్సీస్ వస్తాయి. కొట్లాడకపోతే ఈ ప్రభుత్వం వాళ్ళకు ఇన్ఛార్జీల ద్వారానే ఈ ప్రభుత్వాన్ని నడుపుద్ది అని నిరుద్యోగులకు ఒక్కసారి చెప్తున్నా. మీరు దీన్ని ఆలోచించండి, ఆలోచించి ఒక నిర్ణయానికి రాండి. మేము రేపు భవిష్యత్తులో ఏ నిర్ణయం తీసుకున్నా దాన్ని మీరు సహకరించండి. ఎందుకంటే అన్ని ఆధారాలతోటి మీకు చూపిస్తున్నాం. ఈ ప్రభుత్వం ఇస్తే మంచిదే, మనం కొట్లాడక ముందు. కొట్లాడకుంటే ఇది ఇవ్వనివ్వదు. నిన్న మనకు ఏదైతే లైబ్రరీలో పెట్టిరో, చిక్కడపల్లి లైబ్రరీలో ధర్నాలు చేయొద్దు, రాస్తారోకలు చేయొద్దు, నలుగురు గుమ్ము కూడితే మీ మీద కేసులని బోర్డులు పెడితే, 6 బోర్డులు 4 సీసీ కెమెరాలు పెడితే లొల్లి చేస్తే సీసీ కెమెరాలు ఉంచారు కానీ బోర్డులను తీసేసిర్రు. మనము వీడియోలు చేసి మాట్లాడితే చేసిర్రు. కొట్లాడితే ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది. కొట్లాడకుండా మన యూట్యూబ్లలోనూ అల్లను చూసి కొంతమంది ఊరు మీద ఆమోదం లెక్క వచ్చి వరిలినట్టు వరినోళ్ళే చూసి ఇగొచ్చే మాపొచ్చే ఇప్పుడు వచ్చే ఇది నిరుద్యోగుల ప్రభుత్వం, నిరుద్యోగుల గురించే ఈ ముఖ్యమంత్రి ఆలోచిస్తుండు, నిరుద్యోగుల గురించి ఆలోచించండి ఆయనకు నిద్ర పట్టట్లేదు అనేటటువంటి మాటలు మీరు నమ్మి ఫ్యాకల్టీలు కొంతమంది వాళ్ళు చెప్పేటటువంటివి వాళ్ళు వీళ్ళు ఎవడో ఒకళ్ళు వచ్చి చెప్పేటటువంటివి కొంతమంది మీరు నమ్మి ఉంటే మాత్రం మోసపోతారు. ఖచ్చితంగా రోడ్ల మీదకి రావాల్సిందే, కొట్లాడాల్సిందే, కొట్లాడితేనే ఇస్తారు. చాలా మంది ఫ్యాకల్టీలు కూడా ఈ నోటిఫికేషన్ రావాలి, అన్యాయం జరిగిందని నిరుద్యోగుల పక్షాన కొట్లాడుతున్నారు. వాళ్ళందరికీ కూడా నిరుద్యోగుల తరఫున కృతజ్ఞతలు. అందరూ బయటికి రావాలి, ఉద్యమకారులు కూడా బయటకు వచ్చి నిరుద్యోగులను ఆదుకోవాలి. నిరుద్యోగుల తెలంగాణ వచ్చినటువంటి నీళ్ళు నిధుల నియామకాల గురించి ఎవరు మాట్లాడట్లే, నియామకాల గురించి మాట్లాడాలి, gpo notification తెచ్చుకోవాలని కోరుతున్నాం.